మిత్రులారా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు పంద్రాగస్టు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈరోజు ఖమ్మం జిల్లా వైరా శాసనసభ నియోజకవర్గంలో మీ స్థానిక శాసనసభ్యులు మీ అభిమాన నాయకుడు రామ్ దాస్ అధ్యక్షతన ఖమ్మం జిల్లా అభివృద్ధి కార్యక్రమంతో పాటు తెలంగాణ లక్షలాది మంది రైతులకు మూడవ విడత రెండు లక్షల రుణమాఫీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి నాతో పాటు ఉప ముఖ్యమంత్రి వర్యులు మిత్రులు బట్టి విక్రమార్క గారిని అదేవిధంగా సాగునీటి పారుదల శాఖ మాత్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అదేవిధంగా ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మీ అభిమాన నాయకుడు నాకు అత్యంత సన్నిహితుడు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని అదేవిధంగా ఈనాటి వ్యవసాయ రుణానికి ప్రణాళికలు రచించిన వ్యవసాయ శాఖ మంత్రి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి అదేవిధంగా మాజీ మంత్రివర్యులు పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారిని అదేవిధంగా ఖమ్మం పార్లమెంట్ సభ్యులు రఘురాం రెడ్డి గారిని అదేవిధంగా శాసన సభ్యులు వెంకట్రావు గారిని రాగమయ్య గారిని అదేవిధంగా ఇల్లందు పాయం వెంకటేశ్వర్లు గారిని అదేవిధంగా కూరం కనకయ్య గారిని ఇతర శాసనసభ్యులను రాష్ట్ర స్థాయి కాంగ్రెస్ పార్టీ నాయకులను ఖమ్మం ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులను మండల స్థాయి నాయకులను గ్రామ కమిటీ మండల కమిటీ అధ్యక్షులను ప్రాణ సమానులైన వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఈ ఆత్మీయ సమ్మేళనానికి ఆహ్వానించి ఈ ఖమ్మం గడ్డ కాంగ్రెస్ కు అడ్డాన్ని నిరూపించినందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా ఈనాడు కాంగ్రెస్ పార్టీ నూట నలభై కోట్ల ప్రజలకు ఈ స్వతంత్రాన్ని సాధించి స్వేచ్ఛా వాయువులు పీల్చుకునే విధంగా వాళ్ళ యొక్క జీవితం వాళ్ళ అభిప్రాయం మేరకు జీవించే విధంగా ఈ దేశ ప్రజలకు స్వతంత్రాన్ని ప్రసాదించిన పార్టీ మన కాంగ్రెస్ పార్టీ ఆ స్వతంత్రం స్ఫూర్తిగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ మే ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు వరంగల్ గడ్డ మీద రైతు సంఘర్షణ సమితి ఏర్పాటు చేసి రైతు డిక్లరేషన్లో తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి మన అభిమాన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారి ఇచ్చిన మాటకు తెలంగాణకు వచ్చి మనకు ఇచ్చిన గ్యారంటీకి కట్టుబడి ఎనిమిది నెలలు తిరగ కంటే ముందే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను వారికి రుణ విముక్తులను చేసి బ్యాంకుల నుంచి వాళ్లకు స్వేచ్ఛను ప్రసాదించి నా తెలంగాణ రైతాంగం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రుణ విముక్తులై స్వేచ్ఛా వాయువులు పీల్చుకునే విధంగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది మిత్రులారా ఆనాడు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఖమ్మం జిల్లాకు వచ్చినప్పుడు ఇదే గడ్డ మీద నుంచి ఆనాడు మీకొక మాట చెప్పిన రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఖమ్మం నుంచి రఘురామిరెడ్డిని మహబూబాబాద్ నుంచి బలరాం నాయకును అత్యధికంగా మీరు గెలిపించండి అత్యధిక మెజారిటీ ఇచ్చి వాళ్ళిద్దరిని పార్లమెంటుకు పంపించండి భద్రాద్రి రామచంద్రుడు సాక్షిగా పంద్ర ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాని ఈ ఖమ్మం గడ్డ మీద నుంచి తెలంగాణ రైతాంగానికి ఆనాడు మాట ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో సంవత్సరం శ్రీమతి సోనియా గాంధీ గారు కరీంనగర్ జిల్లాలో తెలంగాణ రాష్ట్రం ఇస్తా అని ఆనాడు మాట ఇచ్చింది సోనియా గాంధీ గారు మాట ఇచ్చిందంటే అది శిలా శాసనమే సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గిన మాట మాట తప్పని మడమ తిప్పని నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి మాట మేరకు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది మరి ఆమె కుమారుడు మాట తప్పని వంశం నుంచి వచ్చిన గాంధీ వారసుడు శ్రీ రాహుల్ గాంధీ గారు మే ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు వరంగల్ గడ్డ మీద తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని మాట ఇస్తే ఈ వేదిక మీద ఉన్న నా మంత్రివర్గ సహచరులు ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రి పట్టు విక్రమార్క గారు పట్టు వదలకుండా రాహుల్ గాంధీ గారి మాట నిలబెట్టడానికి లక్షలాది తెలంగాణ రైతాంగానికి రైతు రుణమాఫీ చేసి తీరుతామని లెక్కలు వేసి అంకెలు కూడి ఎంత మంది అడ్డం పడ్డా ఎంత మంది కాళ్ళలో కట్టెబెట్టాలని చూసినా ఈ పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో మనం వెయ్యడం జరుగుతుంది మిత్రులారా జూలై పద్దెనిమిదిన మొదలుపెడితే మొదలు పెడితే ఆగస్టు సరిగ్గా ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వం అని నేను చెప్పదలుచుకున్నా నేను సూటిగా సవాలు విసురుతున్నా తాటి చెట్టు లెక్క పెరిగితే సరిపోదు దూలం లెక్క ఉన్నావు దూడకున్న బుద్ధి కూడా ఆనాడు హరీష్ రావు సవాలు విసిరిండు మీరు రైతు రుణమాఫీ చెయ్యండి నేను సిద్దిపేట ఎమ్మెల్యేకు రాజీనామా చేస్తా మళ్ళా ఎన్నికల్లో పోటీ చెయ్యనని ఇవాళ ఈ వైరా గడ్డ మీద నుంచి ఈ ఖమ్మం ప్రజల సమక్షంలో హరీష్ రావు నీకు సీము నెత్తురుంటే సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చెయ్యి నువ్వు కూడా నీ మామలాకనే సిగ్గు లేను అని అయితే ఏట్ల దుంకి సావు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా ఆయన అన్నా హరీష్ రావు సిద్ధంగా ఉండు సిద్దిపేట రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి తీరుతమని మాట ఇచ్చిన ఇవాళ ఆగస్టు నాడు మళ్ళీ అదే ఖమ్మం గడ్డ మీద నుంచి ఇవాళ సవాలు విసురుతున్న హరీష్ రావు నీలో చీము నెత్తురుంటే ఇక ఏ మాత్రమైనా నీకు ఏ మాత్రమైన సిగ్గు సేరం ఉంటే రాజీనామా చెయ్యి నువ్వు ఎట్లాగూ రాజీనామా చెయ్యవు నీది సిగ్గు లేని జాతి అందుకే ఇవాళ నువ్వు రాజీనామా చేయకపోతే అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చే ముక్కు నేలకు రాసి కాంగ్రెస్ పార్టీ మీద సవాలు విదిరినందుకు తెలంగాణ రైతాంగం క్షమించండి మాట తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేసింది నేను విసిరిన సవాళ్ళను వెనక్కి తీసుకుంటున్నా తెలంగాణ రైతాంగానికి క్షమాపణ చెప్పు నేను ఒక్క మాట అడగదలుచుకున్నా నేను గుర్తు ఈ ఖమ్మం ప్రజలకు ఆనాడు ఖమ్మం జిల్లా రైతాంగం ఇంతకుముందే మా రామ్ దాస్ గుర్తు చేసిండు ఆనాడు ఖమ్మం జిల్లా రైతాంగం పండించిన మిర్చికి గిట్టుబాటు ధర అడిగితే కిట్టుబాటు ధర ఇవ్వకుండా దళారులు దోపిడీ చేస్తుంటే దండాలు చేస్తుంటే ఆ ప్రజలకు కోపం వచ్చి చిర్రెత్తుకొచ్చి తిరుగుబాటు చేసిన దళారులను శిక్షించి దళారులకు పంపించాల్సిన కేసీఆర్ ప్రభుత్వం ఆనాడు ఈ ఖమ్మం జిల్లా రైతాంగాన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి బేడీ లేచి బజార్లు నడిపించింది ఆయల్లా రైతాంగానికి అండగా నిలబడడానికి ఈ ఖమ్మం జిల్లాలో నేను పర్యటనకు వచ్చిన ఆ ఎలా మీకు అందరి గుర్తుండాలి సంటి బిడ్డలు భార్య సంఖలు ఎత్తుకొని బస్సులో బేడీ లేచి తీసుకెళ్తున్న భర్తకు తన సంటి బిడ్డను చూపించడానికి పోతే కర్కశంగా పోలీసులు ఆడబిడ్డ మీద దాడి చేశారు ఆ ఆ కుటుంబాన్ని కూడా పరామర్శించడానికి నేను ఈ ఖమ్మం జిల్లాకు వచ్చిన ఇదే కాదు ఎన్నికల సందర్భంలో కూడా పాదయాత్ర చేస్తూ ఈ వైరా వచ్చిన ఆనాడు మిమ్మల్ని అడిగిన వైరాలో ఎమ్మెల్యేగా గెలిపించండి తప్పకుండా రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పినాం ఆర్టీసీలో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం ఇస్తామని చెప్పినాం అదే విధంగా ప్రతి పేదవాడి ఇంటిలో రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటును అమలు ఇస్తామని చెప్పినాం రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు విస్తరిస్తామని చెప్పినాం ఇదే కాదు పేదవాడి ఆత్మ గౌరవమైన ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి గ్రామాలలో గూడాలలో తండల్లో ప్రతి దళితుడు గిరిజనుడు ఆత్మ గౌరవంతో బ్రతికే విధంగా ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని తెలంగాణ సమాజాన్ని ముఖ్యంగా దళితులను గిరిజనులను కేసీఆర్ మోసం చేశారు అందుకే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి శాఖ గృహ నిర్మాణ శాఖ నుంచి ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలన్న లక్ష్యంతో ఈ సంవత్సరం ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు రాష్ట్రం మొత్తం నాలుగు లక్షల యాభై వేల ఇళ్లను ఇవాళ పేదలకు మంజూరు చేసి ఇవాళ పేదలను ఆత్మ గౌరవంతో బ్రతికిచ్చే విధంగా కార్యక్రమాలు తీసుకున్నాం ఇన్ని కార్యక్రమాలు సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాడు రాజీవ్ గాంధీ ప్రాంగణం తుక్కు గుడలో సోనియా గాంధీ గారు ఆరు గ్యారెంటీలను తెలంగాణకు ఇస్తే ఆ గ్యారెంటీలను అమలు చేసే ప్రయత్నం నిరంతరం నా మంత్రివర్గ సహచరులతోని మేము కష్టపడుతున్నాం అందుకే మిత్రులారా ఇవాళ మేము చేస్తున్న సంక్షేమం మేము ప్రయత్నం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక ఇవాళ టీఆర్ఎస్ నాయకులు ఉన్నవి లేనివి మాట్లాడుతున్నారు నేను అడుగుతున్న కేజీఆర్ ను ఇవాళ ఆయన మాట్లాడుతుడు కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని ఓరి సన్నాసి అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లు ఇస్తే పార్లమెంట్ వచ్చే గుండు సున్నా ఇచ్చిండ్రు ఏడు డిపాజిట్ పోయింది పదిహేడు ఇట్లలో ఓడిపోయిండు ఇంకా మీ బుద్ధి మారలేదా ఇంకా ఈ అబద్దాలు మానరా తండ్రి కొడుకులు బావ అని నేను అడగదలుచుకున్నా నిజంగానే మీ మాటలు నమ్మితే తెలంగాణ సమాజం మిమ్మల్ని మనుషులుగా చూస్తే మీకు ఒక్క సీట్ అయినా ఇచ్చటోళ్ళు కదా మీ పార్టీ పుట్టినప్పటి నుంచి వరకు ఎప్పుడు లేనంత హీనంగా దీనంగా దివాలా తీసి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బతుకు బస్టాండ్ అయింది బంజారా బస్టాండ్ లో అడక్క తినే పరిస్థితి ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది అయినా సిక్కు లేకుండా ప్రజలే నిందించుకుంటూ ప్రజలే తప్పు చేసింది అన్నట్టుగా ఇవాళ ప్రజలనే ఇవాళ దోషులుగా నిలబెట్టే ప్రయత్నం ఇవాళ బీఆర్ఎస్ నాయకులు చేస్తారు అందుకే మిత్రులారా ఇవాళ సీతారామ ప్రాజెక్టు గురించి బట్టి విక్రమార్క గారు పూర్తి వివరాలు చెప్పారు పోయినసారి ఇదే జిల్లాకు మనం పర్యటనకు వచ్చినప్పుడు సాగునీటి ప్రాజెక్టుల మీద సమీక్ష చేసి సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంలో అలసత్వాన్ని ప్రశ్నించి ఆనాడు విక్రమార్క గారు తుమ్మల నాగేశ్వరరావు గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చిన ప్రతిపాదన ఈ మూడు పంపులు శ్రీరామసాగర్ పొంగింది ఇవాళ కృష్ణానది జలాలు కష్టమైనప్పుడు కృష్ణానది జలాలు కరువు వచ్చినప్పుడు కృష్ణానది జలాలు నాగార్జున సాగర్ నుంచి ఎస్ఎల్పిసి శ్రీశైలం లెఫ్ట్ బ్యాంకు మీద ఖమ్మం జిల్లాకు నీళ్ళు ఇచ్చేది మన కరువు వచ్చి నీళ్లు లేక నల్గొండ జిల్లాను కాదని మీ నాయకుడు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి పాలేరుకు నీళ్లు తీసుకొస్తే ఖమ్మం జిల్లా రైతాంగం నాతోని పంచాయతీకి వచ్చింది ఇవాళ మన మంత్రులే ఉత్తమ్ రెడ్డి గారు మన మంత్రులే రెడ్డి గారు కానీ ఎవరికి వాళ్ళు వాళ్ళ జిల్లాలో వాళ్ళ రైతులకు నీళ్ళు ఇవ్వాలన్న పట్టుదల ఈరోజు మన మధ్యలోనే పోటీ పెరిగే పరిస్థితి వచ్చింది అందుకే పొంగిలాంటి శ్రీనివాస రెడ్డి తుమ్మల నాగేశ్వరరావు గారు బట్టి విక్రమార్క గారి సూచన మేరకు కృష్ణా నది జలాలు ఒకవేళ ఖమ్మం జిల్లాకు పారకపోతే గోదావరి జలాలను తీసుకొచ్చి కృష్ణా కాలువచ్చి ఖమ్మం జిల్లాకు నీళ్ళు ఇవ్వాలన్న ఆలోచన ఖమ్మం సమీక్షలో వస్తే ఇవాళ గోదావరి జలాలను ఇవాళ ఖమ్మం రైతాంగానికి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం ఇది సరిపోతుంది అంటే సరిపోదు ఇవాళ పద్దెనిమిది వేల కోట్ల రూపాయలకు అంచనాలు సీతారామ సీతారామసాగర్ ఇవాళ సీతారామసాగర్కు ఎనిమిది వేల కోట్లు ఖర్చు అయింది ఇంకా ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కానీ పూర్తి కాదు అందుకే మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక మాట చెప్పిండ్రు పంద్ర ఆగస్టు రెండు వేల ఇరవై ఆరు లోపల సీతారామ ప్రాజెక్టు పూర్తి చేసి ఖమ్మం జిల్లాలో ఏడు లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తామని ఏదైతే మా ఉత్తమో మళ్ళీ నేను మాట ఇస్తున్న మిత్రులారా వైరా గడ్డ మీద నుంచి రెండు వేల ఇరవై ఆరు పంద్ర ఆగస్టు లోపల సీతారామ ప్రాజెక్టుకు ఎన్ని వేల కోట్ల రూపాయలు అవసరమైన నీళ్లను నిధులను వరదలాగా పారిచ్చి ఏడు లక్షల ఎకరాలకు మీకు నీళ్ళు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది అదే విధంగా మున్నేరు నది మీద గ్రావిటీ ద్వారా మీకు నీళ్లు తెచ్చి మీ ప్రాంతాన్ని తడపాలి దాదాపుగా ముప్పై రెండు టిఎంసీల నీళ్లు ఈ రోజు ఇవ్వచ్చు అని చెప్పి పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు మా మిత్రుడు రామ్ గారు చెప్తున్నారు తప్పకుండా మున్నేరు నది నుండి గ్రావిటీ కాలువల ద్వారా మీకు తేయగలిగిన నీళ్లను మా సాంకేతిక నిపుణులతో అధికారులతో మాట్లాడి తప్పకుండా మున్నేరు నది మీద నుంచి మీకు నీళ్లు తెచ్చిచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది అదే విధంగా పక్కనే ఉన్న డోర్నకల్ పొంగులేడి శ్రీనివాసరెడ్డి గారు ఖమ్మం జిల్లా అయిన వారు వరంగల్ ఇన్ఛార్జ్ అందుకే సీతారామసాగర్ మీద హెనాలు కట్టిండ్రు గాని రిజర్వాయర్లు కట్టలేదు కురివి వీరభద్రుడి సాక్షిగా ప్రాంతానికి రిజర్వాయర్ ఆ కూడా నీళ్లు వస్తాయని వారు సూచన చెప్పి చేస్తున్నారు తప్పకుండా వీరభద్రుడి పేరు మీద సాధ్య సాధ్యాలను పరిశీలించి పదిహేను టిఎంసీల రిజర్వాయర్ ను నిర్మించడానికి అవసరమైన ప్రణాళికలను రచించడానికి మా పెద్దలు ఉత్తమన్న గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులారా నేను ఇలా ఒకటే మాట చెప్పదలుచుకున్నా ఇన్ని వేలాది మంది ఎన్ని గంటలైనా వైరాలో వచ్చి కూర్చొని కాంగ్రెస్ ను ఆశీర్వదించడానికి వచ్చినందుకు మీకు అభినందనలు తెలియజేస్తూ ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఇచ్చిన ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఇచ్చిన రాజీవ్ ఆరోగ్యశ్రీ అమలు చేసిన ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చిన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్ ఇచ్చిన ఈనాడు రైతు రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు చేసిన ఇవన్నీ సోనియా గాంధీ గారు ఇచ్చిన గ్యారంటీలు ఈ గ్యారెంటీలను అమలు చేసే బాధ్యత నాది ఈ ఎనిమిది నెలల్లో ఇన్ని గ్యారంటీలను అమలు చేస్తూ ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల మొదటి తారీఖు నాడే జీతాలు ఇస్తూ నిరుద్యోగ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వంలో ఉన్న ఖాళీలను ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు తొంభై రోజుల్లో నిరుద్యోగులకు ఇచ్చి నిరుద్యోగ యువకులని ఆదుకున్న గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీతో పాటు డిఎస్సి పదకొండు వేల ఉద్యోగాలు ఇచ్చి సంవత్సరం తిరిగే లోపలనే అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రణాళికలు చేసింది సోదరులారా ఇవన్నీ మా గొప్పతనం కాదు ఈ గొప్పతనం మీది ఈ ఖమ్మం జిల్లా రెండు వేల పద్నాలుగులో టిఆర్ఎస్ ఒకటే సీట్ ఇచ్చింది రెండు వేల పద్దెనిమిదిలో ఒకటే సీట్ ఇచ్చింది రెండు వేల ఇరవై మూడులో ఒకటే సీట్ ఇచ్చిన ఆ మిత్రుడు కూడా ఇంద్రమ్మ రాజ్యంలో ఉండాలి ఖమ్మంను అభివృద్ధి చెయ్యాలి అని ఇవాళ మనకే మద్దతు ఇచ్చాడు ఇవాళ ఖమ్మం జిల్లాలో ఓన్కి ఏమున్నదా అంటే గాడిద గుడ్డు ఉన్నది ఇవాళ ఈ ఖమ్మం జిల్లాలో అయినా సిగ్గు తప్పిన వాళ్ళు మారలేదు వాళ్ళ మాటల మార్పు లేదు పొద్దున్న లేస్తే కొత్త పిచ్చగాడు పొద్దు కూర్తారుగాడు అన్నట్టుగా అబద్ధాలు చెప్పుకుంటా బావ బామార్దులు తిరుగుతున్నారు అందుకే మిత్రులారా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ముఖ్యంగా ఖమ్మం జిల్లా కార్యకర్తలు మీరు అండగా నిలబడండి బిఆర్ఎస్ కొట్టి బొంద బాధ్యత నాది మీ సోదరుడిగా మీ అన్నగా మీకు మాటిస్తున్నా ఈ తెలంగాణ రాష్ట్రంలో సమూలంగా నేల మట్టంగా పెగిలించి బంగాళాఖాతంలో బిఆర్ఎస్ ను ఇసిరేసే బాధ్యత నేను తీసుకుంటా అదే విధంగా పక్కన మా తుమ్మలన్న చెప్తుండే ఆయన వ్యవసాయ శాఖ కదా మనం పంటల బీమా చేస్తున్నాము రైతు బీమా అమలు చేస్తున్నాము ఎరువులను ఇప్పటికే రైతులకు అందుబాటులో పెట్టినాము ఆ విషయాలు కూడా చెప్పమని చెప్పి తుమ్మలన్న గారు చెప్తున్నారు మిత్రులారా నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా మీరు అండగా నిలబడితే బీఆర్ఎస్ను బద్దలు కొట్టేది కానీ బీజేపీని బొంద పెట్టేది కానీ పెద్ద సమస్య కాదు ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి జగా లేదు మన ఎన్నికల్లో ప్రజలు ఎనిమిది సీట్లు ఇచ్చిర్రు బడ్జెట్లో బిజెపి గాడిద గుడ్డు ఇచ్చిండ్రు మనకు తెలంగాణ ప్రజలు ఎనిమిది సీట్లు ఇస్తే నరేంద్ర మోడీ గారికి బీజేపీలు తెలంగాణకు గాడిద గుడ్డిచ్చిండ్రు అందుకే ఈ తెలంగాణ అభివృద్ధి జరగాలన్నా ఈ తెలంగాణలో ఎడారులుగా మారిన భూములు పసిడి పంటలతో పచ్చగా విలసిల్లాలి అంటే ఇందిరమ్మ రాజ్యం రావాలి పాలమూరులో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు పూర్తి కావాలి నల్లగొండలో ఎస్ఎల్పిసి టన్నెల్ పూర్తి కావాలి ఖమ్మం జిల్లాలో సీతారామ సాగర్ ప్రాజెక్టును పూర్తి చెయ్యాలి ఇవి పూర్తి చేసినాడే ఇవాళ తెలంగాణ సస్యస్యామలం అవుతుంది ఈ తెలంగాణ రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తాం అందుకే మిత్రులారా మీడియా మిత్రులకు కూడా నేను ఒక మాట చెప్పదలుచుకున్నా హరీష్ రావు గారు సవాల్తో పాటు మా బట్టి విక్రమార్క గారు ఇవాళ ఒక సవాలు విసిరేరు నోటికి నూరు శాతం మా బట్టి గారి సవాల్ తో నేను ఏకీభవిస్తున్నా వ్యవసాయ రంగమైనా సాగునీటి ప్రాజెక్టులైనా లేకపోతే సంక్షేమ పథకాలైనా మా పార్టీ తరఫున బట్టి గారు ఉత్తమ్ గారు వస్తారు హరీష్ కేసీఆర్ ఎవడెవడు వస్తాడు లేకపోతే బావ బామార్తులు బిల్లా రంగాలు వస్తాడు ఏ సెంటర్ అయినా ఏ చివర అమరవీరుల స్తూపమైనా మేం సిద్ధం మీకు సీము నెత్తులుంటే చర్చకు రండి పదేళ్ళ మీ పాలన ఎనిమిది నెలల మా ఇందరమ్మ పాలన మీద సత్త పెడదాం సవాలు చేద్దాం తెలంగాణ సమాజాన్ని న్యాయం చెప్పమని అడుగుదాం ఒడ్డు పొడుగుదాం కదా అని టీవీలు ఉన్నాయి కదా అని నోటికొచ్చిన అబద్ధం చెప్పి ఈ అబద్ధాలన్నీ పేపర్లలో రాసి ప్రజల్ని మభ్యపెట్టాలనుకుంటున్నారా ఇవాళ నిజంగానే హరీష్ రావు నువ్వు చెప్పింది నిజమైతే కాంగ్రెస్ పార్టీ పేదలకు అన్యాయం చేస్తే నువ్వే సవాలు విసిరినావు కదా సిద్దిపేట రాజీనామా చేస్తా అని రాజీనామా చెయ్యి సిద్దిపేటలో నువ్వు ఎట్లా గెలుస్తావో నేను చూస్తా బిడ్డ నువ్వు అనుకుంటున్నావేమో సాగుతుందని దేనికైనా సాగుతుంది వయసులో ఉంటే పంది కూడా అందంగానే కనిపిస్తుంది అధికారం ఉంటే నీలాకటోలకు నీళ్ళు కూడా అట్లనే ఉంటది ఇవాళ అధికారం పోయింది కదా ఇప్పుడు తెలుస్తుంది నీకు నొప్పి ఏందో పేద ప్రజల కష్టాలేందో అందుకే ఇవాళ తండ్రి ముఖం సాటేసిడు ఫామ్ హౌస్లో వండుకున్నాడు ఇవాళ ఆయన ఫామ్ హౌస్లో నుంచి బయటకు వస్తలేడు బయటికి వచ్చినోడు వీడు అబద్దాలు జప్పుడు ఆపుతలేడు అందుకే మిత్రులారా అప్రమత్తంగా ఉండండి అయ్యో పాపం అని సానుభూతి చూస్తే చూస్తేరా అంటే నాగు పాముకు కాలనాగుకు పాలు పోసినట్టే అవుతుంది బీఆర్ఎస్ వనిగిన మళ్ళా దగ్గరికి రాణిస్తే అందుకే ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ఇవాళ సీతారామ ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి అదే విధంగా రెండు లక్షల వరకు మూడో విడత రైతుల రుణమాఫీకి వేలాదిగా మీరు ఇక్కడికి వచ్చి ఆశీర్వదించినందుకు ఇంతసేపు ఓపిక ఉండి ముఖ్యంగా మా అక్కలు మా చెల్లెళ్ళు మా పెద్దమ్మలు అందరూ కూడా నిండు మనసుతో ఆడపిట్టలందరూ ఇంద్రమ్మ రాజ్యాన్ని ఆశీర్వదించడానికి మా లంబాడ సోదరి మల్లందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఎవరు ఏం చెప్పినా నమ్మకండి నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాది రైతులకు రుణమాఫీ చేసే బాధ్యత నాది ఈ రాష్ట్రంలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కాని ఎస్ఎల్పిసి తన్నెలు గాని సీతారామసాగర్ ప్రాజెక్టును గాని पूर्ती पूर्तीस बाध्यता माधी मी अंदर दगर दर सूस मित्रा जै काँग्रेस गट्टी गुंडेल केसीला डिल्ली लोक मोडी बेदरे सरेना धन्यवाद <laughs> <जाए, जाए, गांग्रे। laughs> <जाए, जाए, गांग्रे। laughs> सोदर्